అది నాది అంటావు, ఇది నాది అంటావు, ఏదిరా నీది ఓ మనిషి? ఆఖరికి ఆరడుగుల జాగ ఏడ ఉందో నువ్వు ఎరుగలేవురా అన్ని తెలిసి. స్వార్థము కోసము నిత్యము నీతిని నిందిస్తూ ఉంటావురా. మోసమని తెలిసిన రోయక న్యాయాన్ని బంధిస్తూ ఉంటావురా. కనబడని కుట్రలకు ధర్మాన్ని నిలువునా బలి ఇస్తూ ఉంటావురా. మనసుకి ముసుగేసే మాయ మాటల గుణము, తోటివాడితో నీకు ఎందుకుర ఈ రణము? అది నాది అంటావు, ఇది నాది అంటావు, ఏదిరా నీది ఓ మనిషి? ఆఖరికి ఆరడుగుల జాగ ఏడ ఉందో నువ్వు ఎరుగలేవురా అన్ని తెలిసి. పరమాత్మను కొలిచి పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉంటావురా. అంతరాత్మను అణిచి పూటకో మాట మారుస్తూ ఉంటావురా. కోరికల కోరల్లో సత్యానికే సమాధి కడుతూ ఉంటావురా. అద్దు దప్పితే నీ సుద్దులేంచెను జనము, వద్దురావో మనిషి ఓర్వలేని తనము. అది నాది అంటావు, ఇది నాది అంటావు, ఏదిరా నీది ఓ మనిషి? ఆఖరికి ఆరడుగుల జాగ ఏడ ఉందో నువ్వు ఎరుగలేవురా అన్ని తెలిసి. ప్రకృతిలో నివసించే ప్రాణులెన్నో ఉన్న పొట్ట కొరకే తిప్పలాబడెనురా. నీ కంచములో కనబడే రైతుకే పనిబడితే లంచమే నీ నోట వినబడెనురా. పూట నోచుకోని పేదల పస్తులు, అక్రమంగా అంతులేని నీ ఆస్తులు పోయినప్పుడు ఏవి నీ వెంట రావురా. నీతోటి వచ్చేవి నీతి నిజాయితీరా. ఇక మరి బిడ్డలారా, ఈ పాట విన్నాక మీకు ఏమనిపిస్తుందో గది మాత్రం కామెంట్ బాక్స్లో యాది పెట్టుకొని పెట్టుర్రి. ఏమంటున్నా, ఉంటా శరణార్థి, నమస్తే.